రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరంతో పాటు ఇతర ప్రాజెక్టులను ప్రాధాన్యతగా తీసుకుని పూర్తి చేస్తామని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సచివాలయంలోని 4వ బ్లాక్ మంత్రిగా ఆయన గురువారం బాధ్యతలు చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కీలకమైన జలవనరుల శాఖ బాధ్యతలు అప్పగించిన సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వం వ్యవసాయం, రైతుల పట్ల నిర్లక్ష్యం వహించిందని, కాలువల్లో నీరు పారకుండా చేశారని మంత్రి నిమ్మల ఆరోపించారు. గుర్రపుడెక్క తొలగింపు సహా పూడికతీతపై తొలి సంతకం చేసినట్లు చెప్పారు. గేట్లు, షట్టర్లు, లాకుల మరమ్మతు కోసం నిధులు విడుదల చేస్తున్నామన్నారు. వర్షాల సీజన్లో వరదలకు ఏటిగట్లు తెగిపోకుండా ముందస్తు చర్యలకు ఆదేశాలు ఇచ్చామని వివరించారు. సాగునీరు, వ్యవసాయ రంగాలను జగన్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, వాటిని గాడిలో పెట్టాల్సి ఉందన్నారు. గతంలో తెదేపా ప్రభుత్వ హయాంలో సాగునీటికి 80,000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేశామని గుర్తు చేశారు. పోలవరం ప్రాజెక్టు ద్వారానే రాష్ట్రం మొత్తాన్ని సస్యశ్యామలం చేయగలమని మంత్రి చెప్పారు. 2019, 2024 మధ్య పోలవరాన్ని విధ్వంసం చేశారని, వైకాపా ప్రభుత్వం ఆ ప్రాజెక్టును 20 ఏళ్లు వెనక్కి నెట్టిందని విమర్శించారు. ప్రాజెక్టును క్లిష్టతరం చేశారన్నారు. ఆ సవాళ్లను అధిగమించి పోలవరాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా వైకాపా నేతలు తమ తప్పులను సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు.
జలవనరుల శాఖ మంత్రిగా అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ యొక్క పదవికి సహకరించినటువంటి మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మా యొక్క శ్రేయోభిలాషి మా యొక్క నారా లోకేష్ బాబు గారికి, ఈ పదవిని అందించడానికి సహకరించినటువంటి నా పాలకొల్లు నియోజకవర్గ 70,000 కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున కూడా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఏదైతే పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదైతే నేను మొట్టమొదటి సంతకంగా ఏదైతే ఇమ్మీడియట్లీ రైతాంగానికి ప్రజలకి మేలు చేకూర్చేటువంటి విధంగా ఏ విధంగా మనం వాళ్ళకి సాయం చేయగలనేటువంటి ఆలోచనలో భాగంగా మరి ఏదైతే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీసం తూడుకి గురబడకు కూడా మందు కొట్టలేనిటువంటి స్థితిలో చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాలు ఏదైతే పంట ముంపు గురవుతూ